Radha గారు మాట్లాడతారు.
కంగ్రాచులేషన్స్ sumanth గారు. anaganaga ఈ సినిమా ఈటీవీ విన్లో చూడడం చాలా హ్యాపీ అనిపించింది. సినిమా చూస్తుంటేనే ఏడ్చాము. నాన్న ప్రేమ, నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనే శీర్షిక కాడి నుంచి నాన్నని మర్చిపోతున్న అవసరం వచ్చినప్పుడే నాన్న గుర్తొస్తాడు. అలాంటిది ఆ రామ్ అనే క్యారెక్టర్ మిమ్మల్ని హత్తుకునే విధానం నెక్స్ట్ లెవెల్. సాయి గారు, మీ టీవీ ఈటీవీ అన్నప్పుడు అది మా టీవీ అనుకున్నాం. ఇప్పుడు ఈటీవీ విన్ను, అది గెలవాలని పెట్టారా ఏంటో తెలియదు కానీ అది విన్ అయింది. సన్నీ సూపర్ మాట, ప్రతి క్యారెక్టర్. ఈ అమ్మాయి బాగినైతే నేను చాలాసార్లు తిట్టా, ఇది ఎక్కడ దొరికింది హై కానీ న్యాచురల్గా ప్రతి సీను అలా. సార్ చెప్పొచ్చో చెప్పకూడదు, ప్రేమాభిషేకంలో నాగేశ్వరరావు గారికి క్యాన్సర్, గీతాంజలిలో నాగార్జున గారి క్యాన్సర్, ఈ సినిమాలో మీ క్యాన్సర్, అంటే ఈ క్యారెక్టర్లన్నీ వన్స్ మోర్ మాట. అక్కినేని ఫ్యామిలీ అసలు నిజంగా మీరు నిజంగా క్యాన్సర్ వచ్చినట్టే ఉన్నారు ఆ సినిమాలో. అంటే అంటే తెలుగు ప్రేక్షకులు గుర్తుండిపోయే క్యారెక్టర్ మాట. మీరు లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తారనే విధానంలో మళ్ళీ రావా అనే ఒక సినిమా, ఇలా కొంచెం కొంచెం స్క్రిప్ట్ తీసుకున్నా చాలా బాగా విన్ అవుతున్నారు. కంగ్రాచులేషన్స్ టీం అందరికీ, thank you. గెస్ట్గా వచ్చిన మా అడివిశేష్ గారికి thank you.
Thank you Radha గారు, thank you so much. మామూలుగా లేదు అసలు, క్రేజీ స్పీచ్.